పోలాల అమావస్య కథ. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములుండిరి. వారందరూ పెండ్లి అయ్యి భార్యలు కాపురమునకు వచ్చిరి. కొంతకాలమున ఆ ఏడుగురు తోడికోడండ్లు పోలాల అమావాస్య నోము నోచుకొనవలనని ప్రయత్నము చేసిరి. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటచే వారందరూ నోము నోచుకొనలేదు. ఆ విధముగా వారు ఆరు సంవత్సరములు నోము నోచుకొనుటకు ప్రయత్నము చేయుటయు ఆమె బిడ్డ చనిపోవుటయు, అందుచే వారందరూ నా నోమును నోచుకొనుటకు వీలు లేకపోవుటయు, మిగిలిన ఆరుగురు ఏడవ ఆమెను తిట్టుటయు జరుగుచుండెను. అట్లే ఏడవ ఏట కూడా వారందరూ నోము ప్రయత్నము చేసిరి. పూర్వము వల్లనే ఆఖరి ఆమె బిడ్డ మరణించెను. కానీ ఆమె తనను తిడుదురని భయపడి మరణించిన బిడ్డను ఇంటిలో పెట్టి తాళము వేసి మిగిలిన తోడికోండలిండ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకుని రాత్రికి ఇంటికి వచ్చెను. పిమ్మట ఆమె మరణించిన బిడ్డ శవమును భుజము మీద వేసుకుని ఊరి చివరనున్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకుని పోయి ఏడ్చుచుండెను. అంతలో గ్రామ సంచారమునకు బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి ఎందులకు ఏడ్చుచుంటివని అడిగెను. అందులకు ఆమె, అమ్మా, ఏడవకేమి చేయమన్నావు? ఏడేండ్ల నుంచి ఏటికొక పిల్ల చొప్పున నేను పోలేరమ్మకు అప్పగించుచూ ఉన్నాను. ఈ బిడ్డ నేటి ఉదయముననే చనిపోయెను. కానీ ప్రతి ఏటా నా పిల్లలు పోవుటచే నా తోడుకోడళ్ళు నోము నోచుకొనక నన్ను తిట్టుట జరుగుచుండుట చేత ఈ ఏడు నేను వారి నోము ఆపుటకిష్టపడక మరణించిన బిడ్డను ఇంటిలో దాచి వారితో నోము నోచుకొని ఇప్పుడు శవమును తీసుకుని వచ్చి తిని అనెను. ఆ మాటలు విని పోలేరమ్మ జాలి నొంది ఆమెకు అక్షతలు ఇచ్చి వాటిని ఆమె బిడ్డలను పూడ్చిన చోట చల్లి పేర్లతో మరణించిన వారిని పిలువవలసినదిగా చెప్పి వెడలిపోయెను. ఆమె అమ్మవారు చెప్పినట్లు తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షతలను చల్లి మరణించిన వారిని పిలువగా ఆ పిల్లలందరూ సజీవులై వెలుపలకు వచ్చిరి. అంతటా ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంటబెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారుసరికి ఆమె తోడికోడళ్ళు ఊరివారు ఆ పిల్లలను చూచి వీ మీరెక్కడ నుండి వచ్చిరి అని అడుగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములు తెలిపెను. ఆ మాటలకందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పోలాల అమావాస్య నోము నోచుకొనుచు సుఖముగా నుండిరి. దీనికి ఉద్యాపనము లేదు. ఇది అందరూ చేయవచ్చును. ఈ నోమును నోచుట వలన సంతానము లేని వారికి సంతతి కలుగును, సంతతి ఉన్న వారికి కడుపు చలువ కలుగును.